Chandragiri నియోజకవర్గంలోని రంగంపేటలో శ్రీ విద్యానికేతన్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్న జేమ్స్ అనే విద్యార్థిపై సహచర విద్యార్థులు పైశాచికంగా చిత్రహింసలకు గురిచేసి గాయపరిచారు. వారిపై వెంటనే జిల్లా ఎస్పీ సంప్రదించి చర్యలు తీసుకుని వారిపై కేసు నమోదు చేయాలని Tirupati నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు యార్లపల్లి గోపి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నాగరిక ప్రపంచంలో ఇలాంటి అకృత్యాలు జరగడం శోచనీయమని అన్నారు. తమతో పాటు చదువుతున్న ఓ దళిత విద్యార్థిపై గదిలో బంధించి మూత్రం తాగించి ఇతర హింసలకు గురి చేయడం పైశాచికత్వానికి నిదర్శనమని ఆయన తెలిపారు. జిల్లా పోలీసు అధికారులు స్పందించి వెంటనే నిందితులపై యశ్వంత్ రెడ్డి, రూపేష్, కిరణ్, పవన్లపై కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బాధితుని ఆరోగ్యానికి వైద్య చికిత్సనికి అయ్యే ఖర్చులు ప్రభుత్వం భరించాలని తెలిపారు. అలాగే బాధితునికి ఉచిత విద్యను కూడా అందించాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అబ్దుల్ మజీద్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
జేమ్స్ అనే విద్యార్థి బీటెక్ విద్యార్థిపై ఈ మధ్య విచక్షణారహితంగా దాడి జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా చంద్రగిరి మండలం రంగంపేట దగ్గర విద్యానికేతనంలో బీటెక్ చదువుతున్న మూడో సంవత్సరం చదువుతున్న జేమ్స్ అనే విద్యార్థి, అతను ప్రాపర్ నెల్లూరు జిల్లా, అతను ఇక్కడ విద్యానికేతనంలో చదువుతూ ఉంటే తోటి విద్యార్థులు రహితంగా ఒక రోజంతా అతను బంధించి రాళ్లతో కొట్టి, అదేవిధంగా నోట్లో మూత్రం పోసి అతన్ని చంపే ప్రయత్నం చేయడం జరిగింది. అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కూడా పోలీస్ అధికారులు కూడా పూర్తిగా నిర్వీర్యం చేసే కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నంలో చేస్తున్నారు. అందుకే ఎస్పీ గారికి ఒకటి విన్నవించుకుంటున్నాము, ఈ బాధ్యతలైన యశ్వంత్, అదేవిధంగా రూపీ, కిరణ్, పవన్ అనే విద్యార్థుల్ని కాలేజీ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళపైన ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టి వాళ్ళని తగిన విధంగా శిక్షించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.